మా పెద్ద అబ్బాయి ఇవి ఫేస్కి ఫేస్ వాష్ ఒకటి 1+1 ఆఫర్లో ఒకటి పెట్టిండు. ఒకటి నైట్ ఏంట్రా ఇది, నైట్ ఆయిల్ ఏదో పెట్టిండు. అసలు వాడు ఏం పెట్టిండో కూడా కరెక్ట్ తెలియదు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. వాడు లేడు, వాడు లేనప్పుడే వచ్చింది ఆర్డర్. మొత్తం 363 రూపీస్ అయినాయి. ఫ్లిప్కార్ట్లో పెట్టిండు. చాలా గట్టిగా ఉంది. టైంకి కత్తెర కూడా దొరుకుతలేదు. దీనికైతే ఇట్లా ప్యాకింగ్ మొత్తం చేసి ఇట్లాంటి కవర్స్ అయితే చుట్టు పెట్టిండ్రు. ఇందులో ఏముంది అనేది 1+1 ఆఫర్ ఉంది. ఫేస్ వాష్ పెట్టుకున్నాడు. ఫేస్ వాష్ రెండు వచ్చినాయి అన్నట్టు కాంబో 1+1 ఆఫర్. ఒకటి ఇది, ఒకటి ఇది. ఇది రెండు పెట్టుకున్నాడు. ఇది ఆయిల్ మనం నైట్ పెట్టుకునేది. ఇది ఏదేదో ఆర్డర్లు. ఇదేమో ఈ బాక్స్లో వచ్చినాయి. ఈ బాక్స్లో వచ్చిందేమో ఇది. ఓ ఇది సిరం. ఇది దీని కాస్ట్ వచ్చేసి దీనిపైన చెప్తే 699 రూపీస్ ఉంది. వీడికి ఏమో 150 రూపీస్కి వచ్చింది. 150 రూపీస్ పడ్డది ఇది. మరి ఎట్లుంటుందో ఏమో, ఎట్లా పనిచేస్తుందో తెలియదు ఇది. వాడు యూజ్ చేసిన తర్వాత వాడిని అడగాలి. దీని మీద రేట్ బాగానే అయిపోయింది. 699 రూపాయలు, 700, 700 రూపీస్ ఇది. వీడికి ఏమో 150కి పడ్డది. ఇది కరెక్ట్ పని చేస్తుందో పని చేయదో తెలియదు, వాడితే కానీ తెలియదు. మంచిగా ఉంటుంది, బాటిల్ నిండా ఉన్నట్టుంది. ఫోన్లే వాడు ఓపెన్ చేసుకుంటాడు కానీ. ఇది ఫేస్ అంతా బ్లాక్ అయిపోతుందని చెప్పేసి పెట్టుకున్నాడు. ఇది ఏదైనా సీరం చెప్పు మమ్మీ అంటే నేను ఇంతకుముందు వాడింది అది ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుంది, ఆ సీరం చెప్పింటే అది కాకుండా ఇది పెట్టుకున్నాడు. బాయ్స్ది ఇది పెట్టుకుంటా మమ్మీ అని చెప్పేసి పెట్టుకున్నాను. నేను ఇష్టం అని చెప్పేసిన. ఇది ఎట్లా పనిచేస్తుందో ఏమో తెలియదు. కొద్దిగా వాడిన తర్వాత ఫేస్ని చూస్తే తెలుస్తుంది. రేట్ అయితే బాగానే ఉంది ఇందులో. ఇంత రేట్ అయితే నేను బయట కూడా కొనలేను. దీని రేట్ చూద్దాం, పైన ఎంత ఉంది. 220 రూపీస్ ఉంది. అయితే ఇది ఎంత పడ్డది అన్నట్టు? 1+1 ఆఫర్ అంటే అంతే కరెక్టే. 220 రూపీస్ పడ్డది కరెక్టే. కానీ 1+1 ఆఫర్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చింది కదా, ఇది ఓకే. నాకు ఇదైతే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఫేస్ వాష్ చేసిన తర్వాత చూడాలి ఎట్లుంటుందో. ఇవన్నీ మనం యూజ్ చేయము, తెలియదు మనకి. వాడిని అడగాలి ఇక వాడిన తర్వాత ఎట్లుందిరా అని. ఇవైతే ఒకటి పెట్టుకుంటే రెండు రెండు వచ్చినాయి, 1+1 ఆఫర్. ఇవి రెండు, ఇది సిరప్. ఫ్లిప్కార్ట్లో ప్యాకింగ్ మాత్రం మంచి, అంటే ఏదో గాజు సీసాకు పెట్టినట్టు ఈ ప్యాకింగ్ మంచిగా చేసి పెట్టిండ్రు కదలకుండా. దీన్ని చూసి ఎంత పెద్దగా ఉందో అనుకున్నాను, కానీ ప్లాస్టిక్ ఇది, ప్లాస్టిక్. ఇది కూడా ప్లాస్టికే, ఎక్కడ పెట్టినా బాధ లేదు. దీనికి మనము చిన్నప్పుడు అది ఉంది, అబ్బా ఇప్పుడు అనిపిస్తలేదు, ఒక్క నిమిషం. ఇది ఉందా? ఓ ఇలా ఇగో ఇట్లా వచ్చింది. చిన్నప్పుడు పిల్లలకి మందులు వేయడానికి ఇట్లాంటివి యూజ్ చేస్తుంటారు, అది దానిలాగానే ఉంది. అబ్బా స్మెల్ ఏదో సెంట్లా వస్తుంది. ఇది ఏదో నాకు అది సంథింగ్ అర్థమవుతలేదు, అర్థమవుతలేదు స్మెల్. కానీ చిన్నగా ఉన్నప్పుడు పిల్లలకి మందు పోస్తే దీని ఇట్లాంటిది వస్తుండే, దాంతో మందు పోసేది. మా పిల్లలకి నేనైతే అట్లా పోసిన, దానిలాగానే ఉంది సేమ్.
వాడు పెట్టిన తర్వాత ఎట్లుందనేది చూద్దాం. ఇది ఫ్లిప్కార్ట్లో పెట్టుకున్నాడు, మీషోలో కాదు, ఫ్లిప్కార్ట్లో పెట్టుకుండు. బాగానే ఉంది, నాకైతే నచ్చింది. చూద్దాం వాడు వాడిన తర్వాత ఎట్లున్నదని చెప్తా.